ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణం అయిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you. And దీనికి బాగా కష్టపడి ఆ సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ మన దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పు. దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పండి. కందుల దుర్గేష్ గారు. యా, అంటే ఒకసారి పేరు పలికేప్పుడు ఫుల్ పేరు పలుకుతాను రెస్పెక్టబుల్గా. And the cinematographer minister of Andhra Pradesh Shri Kandula Durgesh గారికి మనస్ఫూర్తిగా thank you. మా వాళ్ళందరూ చెప్పారు, మీరు లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడి మాకు ఈ జీవో పాస్ చేశారు, దానికి మనస్ఫూర్తిగా thank you అండి. And I would also like to thank the government of Bihar for supporting us so much and the people of Patna for coming and showing so much love on us. అందరికీ thank you చెప్పడం తప్ప there is nothing. Each and every one of you, thank you very much. And the police of Bihar, thank you extremely. Your support has been so much. And I'd like to thank the government of Tamil Nadu for showing so much love and support for మేము ఈవెంట్స్ చేస్తూ ఉంటే మీ పర్మిషన్స్ ఇచ్చినందుకు. And the police of Tamil Nadu, Kerala, the government.